కరీంనగర్ పట్టణంలో స్థానిక ఇంద్ర చౌక్ వద్ద కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, పొన్నం ప్రభ నాయకత్వం.
మా ప్రియతమ నాయకులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారి యొక్క బర్త్డే కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కలిసి గాంధీ భవన్ ఇందిరా గార్డెన్ చౌరస్తాలో ఇందిరాగాంధీ ముందర చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. వారికి ఆ భగవంతుడు ఇంకా 1000 సంవత్సరాల ఆయుష్ను ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వారు ప్రజలకు ఎనలేని సేవ ఈరోజు రాజకీయాల్లో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక డాక్టర్గా కూడా ఎన్నో సేవలు ఈరోజు ప్రజలకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి వారు ప్రజల మనిషి. వారి యొక్క భావి భవిష్యత్తు కూడా భవిష్యత్తులో ఒక మంచి ఆరోగ్య శాఖ మంత్రిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Komatireddy Padmakar Reddy, working president, Karimnagar. సరిపోతా?
డాక్టర్ కవ్వంపల్లి సత్తన్న గారి జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్ లో ఘనంగా నిర్వహించడం జరిగింది. పదవితో పనిలేనటువంటి నాయకత్వాన్ని తీసుకొని 2 సార్లు ఓడిపోయినప్పటికీ కూడా మానకొండ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథిగా పగ్గాలు చేపట్టి ఆయన మరిన్ని మంచి పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. జై హింద్, జై కాంగ్రెస్.